మహిమా మహోన్నతుడు మహాగను వంటి శ్రీ నామమున ఈ రోజు దేవుడు వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేని పిల్లలు అందరూ బాగున్నారా గడిచిన రాత్రి అంతే మనకు విశ్రాంతిని నెమ్మది సమాధానం అనుగరించి ఈ యొక్క నూతన దినం చుట్టూ దేవుడు ఇచ్చిన మహాకృపణను బట్టి ఆయనకి మహిమ కలగడం కాక మనం ఉదయం లేవగానే మన ఆలోచనలు మన తలంపులు అనేక పనిబాట్లు మనం కలిగి ఉంటాము దేవుడు మనకు తోడయ్యండి మన కార్యములను సఫలపరచాలంటే మనం ఉదయం లేవని ముందుగా చేయవలసిన మొదటి పని వాక్యం చదవాలి ప్రార్థన చేసుకోవాలి తద్వారా ఈ దిన పని బాగా నేను ఆయనకి విజయము సంతోషం సమాధానం అనుగ్రహిస్తాడు దేవుడు తోడు లేని మనం ఈ లోకం ఏమీ చేయలేం ప్రియా సహోదరిస్తారు కాబట్టి మన జీవితం దేవుని ఆధారం చేసుకొని ముందుకున్న కొన్నసారి ప్రబలం కోర్చు ఈ ఉదయ కాల సభలో నిన్ను నన్ను అద్భుతంగా మనందరం కలిసి చదువుకుందాం ద్వితీయోపదేశ కారణం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచ్చినం చదువుకుందాము అన్యుల దేవతలను అనుసరింపకు వాటిని పూజింపకున్న ఎడలా నీవు అనుసరించి నడుచుకున్న వలన నేడు నేను నీకు ఆజ్ఞాపించిన దేవుని ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొని వలన గైకొనేలా ఏహోవా నేను తలగా నియమించిన కానీ తోక నియమింపడు నీవు పైవాడు పొందు కానీ క్రిందవాడుగా ఉండవు ప్రేమైన దేవుని ఈ ఉదయకాల సమయం దేవుడి అద్భుతమైన వాగ్దానం ఏంటంటే మన జీవితంలో జీవముల వల దేవుని మనము కలిగి ఉన్నాం సృష్టికర్తను మనం కలిగి ఉన్నాం అంటే సృష్టిని సృష్టించిండు నిన్ను సృష్టించుడు నన్ను సృష్టించిన దేవుని మనం కలిగి ఉన్నాం అట్టి దేవుడు ఆజ్ఞ గాయకులమే మనము శ్రేయస్కరము ఆశీర్వదకరం కానీ మానవుడు ఏం చేస్తున్నాడంటే తన చొరక్తం ఇచ్చి తను శిలువలో బలి అయిపోయి నీ నీ నిమిత్తమే నా నిమిత్తం ప్రాణం వెలబెట్టి కొన్న దేవుని మనము లెక్క చేయడం లేదు మర్చిపోతున్నాం ఎందువల్లంటే ఈ లోకపరమైన పారంపరిక ఆచారాలు అనుసరిస్తూ అన్నీ దేవుని పూజిస్తున్నాం ఎందుకు పూజిస్తాం ఎలా పూజిస్తున్నాం అంటే మన కష్టం వచ్చినప్పుడు మన జీవితము అనానుకూల పరిస్థితి ఎదురవుతున్నప్పుడు ఈ లోక మనుషుల మీద ఆధారపడుతున్నాం ఈ లోకం మనకు జాతకాలు చెప్పే వల్ల అయ్యే నా భవిష్యత్తు ఎందుకు ఇలా వస్తుంది నా రాత ఎందుకు ఇట్లా ఎందుకు అవుతుంది ఒకప్పుడు నేను బాగా జీవించాను మరి నాకు జీవితంలో పతనం అయిపోయింది ఏందని ఒక మనిషిని ఒక నరుని దగ్గర నువ్వు ఆశ్రయిస్తావు తద్వారా ఎంతో నాశనానికి ఎంతో దేవుని యొక్క ఉగ్రతకు మనం లోనవుతాం ఎందుకంటే దేవుడు విగ్రహారాధిని వ్యతిరేకించారు ఈ వాక్యం అదే సరివిస్తుంది అన్ని జీనుల దేవతను పూజించకుండా నేను సృష్టిని సృష్టికర్త ఉన్నాడు నేను కరిగిన దేవుడు నీ పున్నాడు నీ దేవుడు ఏహో ఆజ్ఞను గైకొని దాన్ని అనుసరించి నడుచుకునేలా నేను తలగా నియమిస్తాను కానీ తోగగా ఎప్పుడు ఉంచను నేను పైవాడు ఉంచు క్రిందవాడుగా ఉండనే ఉండం దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు మన జీవితంలో విధాన శైలి ఎలా ఉంది ప్రియ సహోదరి సవాడ మనం ఈ లోకపైన అన్ని దేవుడిపై చూడకుండా మన మీద మనం ఆధారపడకుండా నిన్ను సృష్టించిన దేవుడు జీవము దేవుడు మాట్లాడే దేవుడు నీతో నిత్యం ఉండే దేవుణ్ణి ఆయన ఆజ్ఞలు ఆయన నీతిని రాజ్యాన్ని వేదిక నువ్వు కయిక్కుని వెళ్ళా నేను ఎల్ల వెళ్ళి ఆయన పైవాడుస్తున్నాను ప్రస్తుత కాలం నీతో దుష్టకాలం ఉందేమో శ్రమలు అనుభవిస్తున్నామో బాధ అనుభవిస్తాము వేదనకలు ఉన్నాము శోధనలు ఉన్నావేమో స్థితి బాగుపడలేక స్థితి అయోమయ స్థితిలో ఉన్నామో ప్రియ సహోదరి సవాడ దేవుడు అంటున్నాడు పైవాడు ఎందుకు నువ్వు ఆజ్ఞలు గైకుంటున్నావు కాబట్టి నా నీతిని రాజ్యాన్ని వెతుకున్నావు కాబట్టి నువ్వు నాకు ఆజ్ఞలు గైకు నడుచుకుంటున్నావు కాబట్టి నిన్ను అయవాడు ఉంచుతాను క్రిందవాడు ఉంచనే ఉంచు అని చెప్పేసి దేవుడు వాగ్దానం ఇస్తున్నాను ఎంత గొప్ప దేవుడు కలిగి ఉన్నామని మనం ఈ లోకపరమైన అనేకమైన శోధులు మనకు ఎవరో ఎదురైనప్పుడు మన ఈ లోకానుసారమైన మనుషుల మీద ఆధారపడకుండా నీ దేవుని భయభక్తులు కానీ ఆయన ఆజ్ఞలు గైకొని ఆయన చిత్తాంశం నడుచుకుంటే దేవుని దీవించి ఆచరిస్తారు నీ కుటుంబాన్ని పోషిస్తారు నీ స్థితిగతులు మారుస్తారు నీ ఆర్థిక స్థితిని మారుస్తాడు నీ అప్పుల స్థితిని తొలగించి ఆ సమస్యను తొలగించి నీకు సమాధానం నెమ్మది అనుకునించి నువ్వు ఎక్కడైతే నిందింపబడ్డావో ఎక్కడైతే అవమానింపబడవో ఎక్కడ బహిరంగపరచబడవో ఎక్కడ జీవితం పతనమైందో వారెందరి నేను పైవాడుగా నిలబెట్టబోతున్నాడు నేను క్రింది వాడు ఉంచనే ఉంచను దేవునికి తోడేడు సమస్తమైన సమకూరి జరిపిస్తాడు ప్రయాస సహోదరు దిగులు పడవద్దు భయపడవద్దు అదే అనుకోవద్దు దేవుని యొక్క వాగ్దానాన్ని విశ్వసించండి ఆయన విశ్వసించండి ఈ లోకపైన పైన పారం అన్ని దేవులను పూజించకుండా నీ దేవుని ఆధారం చేసుకొని నీ సమస్యలను నీ భారమును నీ వేదలను నీ అన్నిటిని దేవునికి మొరపెట్టిన వెళ్ళి దేవుడు తప్పక నిన్ను న్యాయం చేస్తాడు ప్రతి ఒక్క బా నీ యొక్క భవిష్యత్తు కోల్పోయిన సమస్తమైన విధంగా తొలగించి ఆ దుష్ట నుంచి నేను కాపాడి నేను పైవాడుగించి నిన్ను అనేక దేవునికి ఆశీర్వదం నిన్ను నీ కుటుంబం నిలబెట్టబోతున్నాడు కాబట్టి ధైర్యంగా శ్వాసం కలిగి జీవించవలసి ప్రభున్నాంకోవచ్చు దేవుడితో గొప్ప వాగ్దానం ఇచ్చాడు కాబట్టి ఈ వాగ్దానం ఇచ్చిన దేవాదిని ట్యాన్స్ చెప్పు ఈ వాగ్దానం మనందరి జీవితం నేను మనందరం కలిసి ప్రార్థన చేసుకున్నాను ప్రార్థన పరిశుద్ధ జీవమల దేవానికి నీకు ఉందని పవ విదయకాల సమీపం మమ్మల్ని ప్రేమించిన అద్భుత వాగ్దానం ఉందని ప్రభ అయ్యా మా ప్రియులు వాగ్దానం చూస్తున్న తండ్రి అవును తండ్రి ఈ లోకపరమైన తన్ని అన్య దేవులను పూజించుకున్న తండ్రి నువ్వు మా సృష్టికర్తను నన్ను సృష్టించుకున్న సృష్టి కాబట్టి ఈ సృష్టిని పూజించుకున్న సృష్టించే సృష్టికర్తను మహిమ మహింపచకృపణను దయచేయని ప్రభావ నీ ఆజ్ఞని గైకొని ప్రభా నీ చిత్తాసారి జీవిస్తున్న మా ప్రియులు పట్ల ప్రతి ఒక్కరి జీవితంతో వారిని తలగాలించిన తను పైవాడుతో నేను కింద వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితం నెరవేర్చున్నాయా వారు ఏ పోరాటం ఉన్నారు ఏ శోదం ఉన్నారు ఏ అపవాది చిక్కులు ఉన్నారు ఏ భయపెతున్నారు ఏ అనారోగ్య సమస్యలు ఏ అప్పుల సమస్యలను తన్ని ప్రవేశ వారి ప్రార్థన ఆలకించండి అయ్యే వారి మొలని ఆలకించండియా అయ్యా వారిని తలగా నియమించండియ్యా వారి తోకల్ని తీసివేసి తనిపోయిన వారిని బలహీన స్థితి నుంచి నిరుత్సాహం నిష్పృహ వేదన రోదన భయంకరమైనది యొక్క లోకపరమైన అపవాది సులభం చిక్కు నుంచి విడిపించి విమోచించి ప్రభావ వారిని తలగా నియమించని ప్రార్థిస్తుంది అయ్యా వారిని పైవాడు ఉంచుకుని ప్రార్థన చేస్తుంటాను ఏ కుటుంబాలు ఏ సోదరు ప్రతి ఒక్క కుటుంబాల సోదరులు విడిపించి విమోచి రక్షణ కాలం జరిపించమని ప్రార్థన చేస్తుంటాను రక్షణ కోల్పరక్షణ దయచేసి ఆత్మీయత పడమని తిరిగి ప్రభావ వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచినాయి గర్భిణి సుఖమైన మంచి ఆరోగ్యం దయచినాయా గర్భఫలకి ఎంతమంది బాధపడుతున్నా అల్లాడుతున్నా వేధిస్తున్నా వారి గర్భం గర్భణి జ్ఞాపనిస్తారైనా చేస్తున్నా మంచి బహుమానం దయచి మరుస్తున్న తండ్రి ఈ ఉదయ కాల సమయం వాగ్దాన్ని షేర్ చేసిన పిల్ల పట్ల సబ్స్క్రైబ్ చేసిన కుటుంబాన్ని పరిశుధాత్మక కుటుంబానికి వాగ్దానం ప్రతి ఒక్క జీవితం నెరవేర్చున్నాయా వారు ఎంత ఏం కోల్పోయినారు ఏ స్థితిలో ఉన్నారో ఎటువంటి బలహీనతలు విడిపించి ఈ రక్షించి కార్యం చేసి మహింపొందుకోమని ఫేస్బుక్ లో యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ లో వార్త ప్రతి ఒక్కరు ఆదరిస్తూ ప్రేమిస్తూ వారితో మాట్లాడి విధానం సుదృష్టం తెలుసుకుంటూ ఈ కళ నుంచి ప్రేమించి మందిరం యొక్క పరిచయం అయ్యా మందిరం యొక్క పరిచయం స్పాన్సర్ చేసిన ప్రతి కుటుంబాల వాళ్ళ కష్టాచని దీవించి ఆశ్రయించమని యేసు నామ ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్ ప్రేమ దేవుని పిల్లల యొక్క వార్తలను అనేక మంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్లైకి క్లిక్ చేయండి తద్వారా దేవుని యొక్క వాక్యము వార్తని సువార్త మీకు అందబడుతుంది ఈ కడవరి గురించి ప్రేమించి ఈ రోజు అందరికీ షేర్ చేయడం ద్వారా వారు మీ బంధువులకు మీ స్నేహితులకు మీ ఆత్మీయులకు మీరు నువ్వు ప్రేమించే ప్రతి బిడ్డలకు షేర్ చేస్తే దేవుడు వారితో మాట్లాడి వారు ఏ పరిస్థితుల్లో ఉన్న ధైర్యం ఇస్తారు బలపరుస్తారు వారు దీవించాశ్రీ మహింపరుస్తారు అదేవిధంగా నువ్వు యొక్క వాగ్దాన్ని షేర్ చేయడం ద్వారా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించాశి ఈ కడవరి మించి మరి మందిరం ప్రారంభించడం ఎంతో ఆశపడుతున్నాము మీరు ప్రార్థన జ్ఞాపని చేసుకొని ఈ మందిర నిర్మాణ విషయంలో మందిర పనిమారుల విషయంలో మరి ఆర్థిక విషయంలో ప్రార్థించేయండి దేవుని యొక్క సహాయం ద్వారా ఈ మందిరం నిర్మించి అనేక సకలజును కూడి మనము ప్రార్థించవలసిన ప్రభున్నామని కోరుచున్నాను ఈ కడవరి నుంచి మేము స్పాన్సర్ చేస్తున్న ప్రతి కుటుంబాలకు మేము శుభావం తెలియజేస్తూ ప్రభు యేసుక్రీస్తున్నాము మీ అందరికీ వందనములు